కూడా ఇస్తున్నాను తెలియజేస్తా ఇక దీని గురించి రకరకాల వ్యక్తులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినారు దీంట్లో ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీడియాలోకి వచ్చి మాట్లాడిన వీడియో చూశాను నేను ఆయన చెప్తాడు ప్రజలు కోరుకున్న మార్పు ఇదేనా మార్పు కోసం ప్రజలు ఓటేస్తే ఏం జరిగింది అని ప్రశ్నిస్తా సాయి ప్రసాద్ రెడ్డికి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో జరిగినటువంటి అక్రమాల గురించి ఒకసారి గుర్తు తెచ్చుకో ప్రజలకు అందరికీ గుర్తుంది నువ్వు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి అన్ని రికార్డులు ఉంటే కూడా అన్ని సక్రమంగా ఉండి రిజిస్ట్రేషన్కి వెళ్తే కూడా అక్కడ రైటర్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఉన్న స్టాఫ్ చెప్పేది పోయి ఒకసారి ఎమ్మెల్యేని కలిసి రండి ఆయన చెప్తే రిజిస్ట్రేషన్ అవుతుంది తప్ప రిజిస్ట్రేషన్ కాదు అని చెప్పేవాడు ఇది నిజం కాదా ప్రజలందరూ చెప్తారు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అందరికీ బాగా తెలుసు వాళ్ళు కుయ్యోమర్రో అని ఎమ్మెల్యే ఇంటికి పోతే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కొడుకో వాళ్ళని దబాయించుకొని కప్పం కట్టించుకొని గవర్నమెంట్ ఫీజు కట్టినట్టుగా ఎమ్మెల్యే ఫీజు కడితే తప్ప రిజిస్ట్రేషన్ జరగని పది సంవత్సరాలను మర్చిపోయిన సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా పాపం అమాయక జనాలు పోతే నీ నీ పొలానికో నీ ఆస్తులకో రెండు మార్క్ ఉంది పోయి ఎమ్మెల్యేని కలిసిరా అంటే ఎమ్మెల్యేని కలిసి కప్పంగా అక్కడ చెల్లిస్తే అక్కడ డబ్బులిస్తే ఆయన సాటిస్ఫై అయితే వాడిని పీల్చి పిప్పి చేసి మొత్తం లాక్కుంటే రాత్రికి రాత్రికి రెడ్ మార్కు మాయమైపోయేది రెడ్ మార్క్ కథలు మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా పొరపాటున అక్కడికి పోతే నిజంగా అదేందండి మా ఆస్తి మా పలం మేము మా తాత సంపాదించిన ఆస్తి రిజిస్ట్రేషన్లు మేం చేసుకుంటాం ఎమ్మెల్యేందుకు కలవాలంటే నీ రికార్డులు బాగలేవు ఎంఆర్ఓ ఆఫీసు పో అని అంటే ఎమ్ఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి నీ అనుచరులంతా కూడా ఆ రికార్డులు మార్చి తారుమారు చేసి చీంచవతల పడేసి వేరే వాళ్ళని ఆన్లైన్లో ఎక్కిస్తే నీ ఆన్లైన్ కథలు మర్చిపోయినావా ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తావా నేను ఎమ్మెల్యే ఎనిమిది నెలలైంది అయింది ఏ రోజైనా సరే ఇంతమంది ప్రజల్లో ఏ ఒక్కరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఎవరైనా చెప్పినారా ఎమ్మెల్యేని పోయి కలిస్తే రిజిస్ట్రేషన్ అవుతుంది ఎమ్మెల్యేని కలకపోతే రిజిస్ట్రేషన్ కాదని ఎవరన్నా చెప్పినారా అని నేను సవాల్ విసిప్తా ఉన్నా ఏ ఒక్కరినైనా వచ్చి మీడియా ముందు కానీ మీ ముందు కానీ లేదా నువ్వు మనుషులు పెట్టిన చెప్పించు రిజిస్ట్రేషన్ టైంలో ఇంటర్వ్యూ అయినాడని అదే విధంగా రెండు మార్కుల స్టోరీల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడా రెవెన్యూ భాగవతాల్లో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడా పరసార్థున్నాడా ఆక్రమించుకోవడాలో సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నాడు ప్రజలు ప్రజల్లో ప్రజలు మార్పును ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఈరోజు మార్పును స్పష్టంగా చూస్తా ఉన్నారు మార్పు అంటే ఇది ఎక్కడ పొరపాటు జరిగితే అక్కడ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వడం మార్పు అంటే అది నేను తెలుస్తా ఉన్నాను నువ్వు పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు ఏ రోజైనా సరే తప్పు జరిగిందంటే తెలుసుకొని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన చరిత్ర ఒక్కటి చెప్పవయ్యా నువ్వు అసలు నీ చరిత్రలో ఎప్పుడన్నా ఉందా అసలు నేను వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం ఎవరి భూమి వాళ్ళకి ఇవ్వడం అనే కొత్త సంస్కృతికి నాంది పలికిన టైం పెడతా ఉన్నా తప్పులు చేస్తే ఊరుకోని పంచాయతీలు చేసేవాడనే నేరుగా వీడియోలో చెప్తా ఉన్నాయో ఓ పంచాయతీల మాజీ ఎమ్మెల్యే నువ్వు ఇంకో వేలు చూపించే పరిస్థితుల్లో ఉన్నావా పంచాయతీలు చేసి వందల కోట్లు కొట్టిసేవు కదా ఈ ఊర్లో అందరికీ తెలుసు వాటి మీద కొంతమంది పందులు వదిలేవాళ్ళు కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లు నువ్వే సృష్టించేవాడివి మాజీ విఆర్ఓ మాజీ తహసీల్దార్లో ఎక్కడి నుంచో సృష్టించింది నువ్వు కదా డాక్యుమెంట్ల సృష్టి అన్నది నీ దగ్గర నుంచి వచ్చింది కదా ఆధ్వర్లో ఈరోజు డాక్యుమెంట్ లేదు కొత్తగా సృష్టి అవుతుంది ఆ సృష్టిని ఆపడానికే పూర్తి స్థాయి పని ఉన్నా నేను అడుగుతా ఉన్నా ప్రజలు మార్పులు చూస్తున్నారు ఊరి మీద పడి తిరిగే గుండాలు రౌడీలు ఊరి మీద పడి తిరిగే రియల్ ఎస్టేట్ దొంగలు రియల్ ఎస్టేట్ వాళ్ళని పీడించే వాళ్ళు విలువైన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమం కోసం పది రోజుల పాటు విజయవాడలో అక్కడ ఆ కార్యక్రమంలో సుమారుగా రెండు లక్షల ముప్పై వేల మంది హాజరైనటువంటి ఆ సభ ఏర్పాట్లు దానికి సంబంధించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజల వసతులు చూడటం కోసం విజయవాడలో ఓడిపోయాను వచ్చే లోపల నేను ఫాలోఅప్ చేస్తున్నాను కానీ అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటావా మనం ఏం జరుగుతుందో తెలుస్తా ముఖ్యంగా నేను ಆದೋನಿ ಪ್ರಜುಧ್ಯಾ ಇಂದರ್ಭ ಇರಡು ವಂದೇ ಆರು గురించి ಯಂಟ್ಲ ಭೂಮಿ ಸಂಬಂಧಿಸಿದೇಷನ್ ಅಂದರು ಮಾತಾಡಿನ ಪ್ರತಿಪಕ್ಷ ಮಾತಾಡ ದಾ ಪೂರ್ತಿ ಸ್ಥಾಯಿ ಸರಿ ಅಫಿಷಿಲ್ ಫ నేను కొంత సమాచారం ప్రజలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నేను ఆ సభా ఏర్పాట్లలో ఉన్నప్పుడు నాకు ఇక్కడి నుంచి బాధితులు ఫోన్ చేశారు సరిలా జరిగింది అని బాధితులు చెప్పంగానే అలర్ట్ అయినా దాన్ని పూర్తి సమాచారాలు తీసుకొని దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది మూడు విషయాలు స్పష్టంగా ప్రజల ముందు చెప్తా ఉన్నా ఈ ఇష్యూ జరిగిన వెంటనే రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే దాని మీద పూర్తి సమాచారాన్ని తీసుకొని చేసిన వాళ్ళు చేయించుకున్న వాళ్ళు ఇద్దరు కూడా ఆదోని వాసులు కాదు ఇద్దరు కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ విలువైన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు తప్పుడు పత్రాలు సృష్టించారు వీళ్ళందరి మీద కేసు పెట్టడం జరిగింది వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ కూడా చేశాం రెండవది సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పాత్ర ఇది కూడా చాలా దారుణమైనది తప్పుడు పత్రాలని సరిగ్గా పరిశీలించకుండా రిజిస్ట్రేషన్ చేయడం అనేది చాలా పెద్ద నేరం సబ్ రిజిస్ట్రార్ అలాగే సిబ్బంది మీద కూడా కేసు రిజిస్టర్ అయ్యింది జిష్యూ జరిగిన వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడినాను సబ్ రిజిస్ట్రార్ని ఆయనతో పాటుగా మిగిలిన ఇద్దరు సిబ్బందిని ముగ్గురిని సస్పెండ్ చేశాం ఈరోజు సబ్ రిజిస్ట్రార్ పరారీలో ఉన్నాడు అలాగే ప్రధానమైన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు పరారీలో ఉన్నారు వాళ్ళ కోసం ప్రత్యేకంగా పోలీసు బలగాలు పంపించి వాళ్ళని అరెస్ట్ చేసి ఎత్తికి పట్టుకొని అరెస్ట్ చేస్తాం వాళ్ళని తగిన విధంగా శిక్ష పడేలాగా చేస్తాం అన్నింటికంటే ముఖ్యమైనది ఆధ్వని ఉన్నటువంటి బాధితులు విలువైన స్థలం రిజిస్ట్రేషన్ జరిగి వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగిన బాధితులు రిజిస్ట్రేషన్ వెంటనే క్యాన్సిల్ చేయమని చెప్పిన క్యాన్సిల్ చేయించి వాళ్ళ భూమి వాళ్ళ ఉండేలాగా అన్ని ఏర్పాట్లు సో వాళ్ళ బాధితులకు ఎటువంటి నష్టం లేదు ఇక్కడికి ఇంకో విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఈ సబ్ రిజిస్ట్రార్ ఎందుకు ఇలా చేస్తున్నాడు దీని మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి ఎందుకు ఇలా చేస్తున్నాడని అతని చరిత్ర అంతా తీస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సబ్ కి మీద ఇటువంటిదే ఇంకొక ఊర్లో సబ్ గా ఉన్నప్పుడు అవుకులో అతని మీద పోలీస్ కేసు అయింది సస్పెండ్ అయిన ఇంతకుముందు ఒకసారి మళ్ళీ ఉద్యోగంలో చేరి ఆధ్వర్యంలోకి వచ్చి మళ్ళీ ఇటువంటి పనిచేశాడు ఇతని మీద పూర్తి స్థాయి శాఖాపరమైనటువంటి విచారణ జరిపిస్తాం మళ్ళీ ఇటువంటివి జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని ఉన్నతాధికారుల్ని ఆదేశించాం దీనికి ఏదైతే ఆదోనిలో ఆదోని ప్రజలకు అందరికీ నేను ఒకే మాట చెప్తా మీ ఆస్తుల జోలికి వచ్చిన మీ పొలాల జోలికి వచ్చిన మీ భూములకు జోలికి ఎవరు వచ్చినా సరే ఎవరు కూడా భయపడకండి ఎవరిని ఉపేక్షించేది లేదు ఎంతటి వాళ్ళనైనా సరే వదిలిపెట్టేది లేదు ఆదోని ప్రజల ఆస్తులను కాపాడమే లక్ష్యంగా మేము పనిచేస్తామని ఆదోని ప్రజల ఆస్తుల కదా మార్పు అంటే ఈరోజు ప్రజలు మార్పు పట్ల సంతోషంగా ఉన్నాను ఈయన చెప్తా ఉన్నాడు అబ్బా అసలా అసరి చెప్పడండి చాలా భూములు ఉన్నాయి నా మీద అసలు అసలు ఆరోపణలు లేవన్నాడు నేను ఒక పెద్ద కట్ట తయారు చేసి ఒక పెద్ద మూట తయారు చేసి పైన పెద్దలకి ఆఫీసర్లకి అధికారికి ఇచ్చిన అనుమతి ఇవ్వండి ఇన్ని గొడవలు ఇన్ని రత్సలు ఉన్నాయి చెప్పట మూడు వందల యాభై రెండు సర్వే నెంబరు మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబరు ఐదు వందల మూడు సర్వే నెంబర్ ఐదు వందల నాలుగు సర్వే నెంబర్ మూడు వందల నలభై ఒకటి సర్వే నెంబర్ మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్ నాలుగు నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబర్ మూడు వందల యాభై ఐదు సర్వే నెంబర్ నలభై నాలుగు సర్వే నెంబర్ నలభై మూడు ఏ నలభై ఆరు ఏ టూ ఇంకా ఈ పేపర్లు ఎండా ఉన్నాయి అంటే పాపం వీడియోలు బంద్ అవుతాయి ఎన్నిట్లో ఉన్నటువంటి ఆక్రమించుకున్నటువంటి ఆక్రమ గుడైనటువంటి విలువైన భూములు ఇవన్నీ కూడా నిజం కాదంటే చెప్పు మరి వీడియోలు పెట్టండి వీళ్ళ మీరంతా పోయి అధికారులు అడిగితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు నీ దెబ్బకి నువ్వే కాదు ఈ సాయి ప్రసాద్ లాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రం అంతా చివరికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులని ఓ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది నలభై ఐదు రోజుల పాటుగా ప్రతి గ్రామము తిరిగి వైఎస్ఆర్ సిపి నాయకులు చేసినటువంటి అక్రమాల మీద వైఎస్ఆర్ సిపి నాయకులు చేస్తున్న చేసినటువంటి దుర్మార్గాల మీద వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాల మీద వాళ్ళు వేసిన లిటిగేషన్ల మీద ఏదో కోర్టు కేసు తెచ్చి దాన్ని ఏదో విధంగా అడ్డం పడిన సందర్భం ఎన్నింటినీ చేయాలంటే కేవలం ఒక సదస్సు సరిపో అందువల్ల ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సదస్సుల పేరుతో నలభై ఐదు రోజులు చేస్తే వేలాది మంది అప్లికేషన్లు వేల కొద్ది అప్లికేషన్లు వచ్చి ఈరోజు పడతా ఉన్నాయి ఎంఆర్ఓ దగ్గర వీటిని చేయాల్సి ఉంది నేను చెప్పిన సర్వే నెంబర్లు కొన్ని వందలాది సర్వే నెంబర్లు మీ అక్రమాలు బయటపడతా ఉన్నాయి మీరు సరి కదా తప్పనిసరిగా సరి చేస్తాం ఇప్పుడు ఏదో మీరు మాట్లాడినట్టుగా మేము మాట్లాడడం ఆరోపణలు నాకు ఆరోపణలు కాదు కావాల్సింది ఈరోజు ఆధునిక ప్రజలకు రాజకీయ పరమైన చర్చ కాదు కావాల్సింది రోజు కావాల్సింది ఉపశమనం ఏదో విధంగా శాతం అందరాలు ఆక్రమణకు గురు అయినటువంటి వాళ్ళ నాకు కొన్ని తెలుసు నా దగ్గరికి వచ్చినవి మాత్రమే దాని మీద నేను రియాక్ట్ అయ్యి ఎవరి భూములకు వాళ్ళకి ఇప్పించే బాధ్యత నాది ఆదోనిలో నేను ఎమ్మెల్యే తప్పు చేయని వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఆక్రమిస్తే వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే తప్పనిసరిగా తిరిగి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా సో సాయి ప్రసాద్ రెడ్డి రెండవది నాకు ఇంకో అనుమానం కూడా ప్రజలు పొద్దు నుంచి నేను పొద్దున ఏడు గంటలకు వస్తే ఏడు గంటల నుంచి ప్రజలు నన్ను అడుగుతా ఉన్నారు నాకు చెప్తా ఉన్నారు సార్ తప్పుడు పత్రాలు సృష్టించే ఏకైక వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అండి కంపెనీ అండి వాళ్ళకి తప్ప తప్పుడు పత్రాలు సృష్టించడం ఎవరి వల్ల చేత కాదండి దీంట్లో ఏమైనా వాళ్ళ పాత్ర ఉందేమో చూడండి సార్ వెరిఫై చేయండి అంటారు పోలీసు వాళ్ళు పోయారట అక్కడ నుంచి అక్కడ తప్పించుకొని తిరుగుతా ఉన్నారు వాళ్ళు ఎక్కడైనా అక్కడ పట్టుకుంటాం అయినా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు తీసుకురావాలని చెప్పి నిందితులను ఏమైనా దాచిపెడతా ఉన్నారా ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఊరు ప్రశాంతంగా ఉంటే వీళ్ళు నిద్రపడదు అంత మంచిగా ఉంది మార్క్ వచ్చింది ప్రజలు సంతోషంగా ఉన్నారు కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది అంటే ఏదో రకంగా రాజకీయంగా లబ్ధి కావాలిగా గురతే కదా రాజకీయంగా లబ్ధి వచ్చేది నిజమేనేమో అని అనిపించాలి కదా కావాల్సిన రక్షణ ఉంది